అంత కష్టాన్ని ఇంత సులువుగా, ఇంత మానవత హృదయంతో, ప్రేమతత్వంతో, మాతృమూర్తిగా. ఎందుకంటే ఇందాక నేను ఈ సభకి అడుగు పెట్టినప్పుడు పల్లవి గారు, పల్లవి సిస్టర్ వాళ్ళ పేరెంట్స్ చూసినప్పుడు వచ్చిన వెంటనే నా మనసులో నాకు అనిపించిన మాట ఏంటంటే, నేను కుంభమేళాకి వెళ్ళలేదు. ఇక్కడ ఎంతమంది వెళ్ళారు కుంభమేళాకి? చేతులు ఎత్తండి ఒకసారి. కుంభమేళాకి ఎంతమంది వెళ్ళారు? తిరుపతి ఎంతమంది వెళ్ళారు? తిరుపతి ఎంతమంది వెళ్ళారు? చేతులు ఎత్తండి. అందరూ వెళ్ళారు కదా. నేను ఒకసారి వెళ్ళాను జీవితంలో ముప్పై తొమ్మిది ఏళ్ళలో కుంభమేళాకి వెళ్ళాను నేను. కానీ ఆ వచ్చి ఆ మాతృమూర్తి కన్నీరు చూస్తున్నప్పుడు, మేడం గారు ఓదారుస్తున్నప్పుడు నా మనసులో నాకు అనిపించిన మాట ఏంటంటే, నేను కుంభమేళాకి వెళ్ళలేదు కదా, ఎనభై కోట్ల మంది వెళ్ళారు, కానీ నేను వెళ్ళలేదు. మేబీ ఈ తల్లిదండ్రుల పాదాలకి నేను నమస్కరిస్తే నేను కుంభమేళాకి వెళ్ళినట్లేనేమో అనిపించింది. ఎందుకంటే